ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. సోషల్ మీడియాలో జరిగే స్కామ్స్, అదేవిధంగా గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఎలాంటి కాల్స్ లేదా మెసేజ్ వచ్చినా ఎలాంటి రిప్లైస్ ఇవ్వకండి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. మీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా కాపాడుకోండి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఓ దారుణం జరిగింది. కొడుకుని వదిలేసింది నా కోడలు అని చెప్పేసి ఆ కోడల్ని చంపే ప్రయత్నం చేసిన మామ. అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కొన్ని సంవత్సరాల కిందట నాగశ్వేతకు ఒక అబ్బాయితో పెళ్లి జరిగింది. వెంకటన్న అనే అబ్బాయితో పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినంతసేపు వాళ్ళు బాగానే ఉన్నారు. కొన్ని రోజుల పాటు వాళ్ళిద్దరి మధ్యలో ఆ ప్రేమ కాస్త కొంచెం కోపంగా మారింది. పర్సనల్ రీజన్స్ ఎక్కువ అయిపోయాయి. ఇద్దరికి గొడవలు పెరిగిపోయాయి. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం వద్దు అని చెప్పేసి తన తల్లిగారింటికి వెళ్ళిపోయి ఉంటుంది నాగశ్వేత. ఇక అటు నా కొడుకుని ఒంటరి వాణ్ణి చేశావు అన్న కోపంతోని తాను ఇంటి బయట కూర్చున్న సమయంలో దగ్గరలో ఉన్న కొబ్బరి బొండం దగ్గర ఉన్న కత్తిని తీసుకొని ఆయన తనని నరికే ప్రయత్నం చేశాడు. ఇక ఆ అమ్మాయి చాకచక్యంగా ఇది ఏదో తప్పుడుగా చేయబోతున్నాడు, అయితే ఇది ఖచ్చితంగా ఏదో సీరియస్ అయ్యేలాగా ఉంది అని చెప్పేసి ఫస్ట్ ఆ అమ్మాయికి సంబంధించి మెడ పైన అదేవిధంగా తనకి తలకు కూడా చాలా గాయం జరిగింది. తాను ఇప్పుడు ఇలా నేను నా సైడ్ నుంచి నేను కొంచెం స్ట్రాంగ్ గా ఉండాలి అని చెప్పేసి తన చెయ్యి అడ్డం పెట్టుకోవడంతో అప్పటికప్పుడు అక్కడ ఉన్న స్థానికులంతా కూడా రావడం, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా బయటకు వచ్చి ఇక ఈ వ్యక్తికి సంబంధించి అక్కడే దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంటే పోలీసులు కూడా అక్కడికి తొందర తొందరగా వచ్చేసి ఆయనైతే పట్టుకోవడం జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి వీళ్ళిద్దరికీ ఎవరెవరైతే ముందు నుంచి వాళ్ళ అనుబంధాన్ని చూస్తూ ఉన్నారు, అసలు ఎందుకు విడిపోయారు ఏంటి అని చెప్పేసి ఎంత విడిపోవాలనుకున్నప్పటికీ వాళ్ళకి లేని బాధ అసలు ఈ మామ ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు అని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే తాను ఆ హాస్పిటల్లో మాట్లాడింది అనమాట. అక్కడ ఆ మాట్లాడిన విజువల్స్ కానివ్వండి, ఆయన చేసిన ఆ ఘటన కానివ్వండి, నేను యూట్యూబ్ గైడ్ లైన్స్ పరంగా చూపించలేను, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో అమ్మాయి నార్మల్గా ఇంటి బయట కూర్చుంది. కూర్చున్న వెంటనే ఆయన అక్కడ దూరం నుంచి వచ్చి తనని మెడపైన అదేవిధంగా తలకి ఆ కత్తితోని కోసే ప్రయత్నం చేశాడు. ఇక అప్పటికప్పుడు ఆ అమ్మాయి అరవడంతో అతని చేతికి అదేవిధంగా ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ప్రభుత్వ హాస్పిటల్కి అయితే అప్పటికప్పుడు తీసుకెళ్లడం జరిగింది. ఇక వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా ఈయన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక అమ్మాయి బయటకు వచ్చి ఏమని మాట్లాడిందంటే, వ్యక్తిగతంగా మాకు ఏ గొడవలున్నా కూడా ఈయన ఇలా చేస్తాడని చెప్పేసి మేము అనుకోలేదు, ఎలా దాడి చేశారు ఈయనకు సంబంధించి ఆయన కోడల్ని అని చూడకూడా మా మామయ్య వచ్చి నన్ను ఇలా చేయడం నాకు చాలా బాధాకరంగా ఉంది, మాకు సంబంధించి ఎన్ని గొడవలు ఉన్నా కూడా మేము మళ్ళీ చూసుకుంటాం అంటగా వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా మాట్లాడుతారు. ఇక వాళ్ళ పేరెంట్స్కి సంబంధించి వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే, అసలు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా నీ కొడుకుని విడాకులు తీసుకోమని చెప్పు, లేదంటే ఇంకో పెళ్లి చేసుకోమని చెప్పు, అలా కాకుండా నీ కోడల్ని చంపే అర్హత నీకు ఎవరిచ్చారు అని చెప్పేసి కూడా ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఈ ఘటనకి సంబంధించి చాలా మంది కొంచెం కోపంగానే ఉంది, ఎందుకంటే ఇది ఒకానొక సందర్భంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాము. అది ప్రేమ వ్యవహారం, ఇది పెళ్లి అరేంజ్ మ్యారేజ్ అంట. మరి అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు, మరి చిన్న చిన్న గొడవలు వచ్చి ఇంటికి వచ్చారు, సరే 3 ఏళ్ల నుంచి అక్కడే ఉంటుంది ఇంట్లో, ఇన్ని సంవత్సరాలు లేని బాధ ఇప్పుడెందుకు వచ్చింది? ఇన్ని సంవత్సరాలు వదిలేసినట్టు ఇప్పుడు కూడా వదిలేసి ఉండొచ్చు కదా, మరి కొడుకు మీద ఈ పుత్రోత్సాహం ఇప్పుడెందుకు వస్తుంది, ముందెందుకు రాలేదు అని చెప్పేసి వాళ్ళ మదర్, అమ్మాయి వాళ్ళ మదర్ ఎవరైతే ఉంటారో తాను ప్రశ్నించింది. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి మంచిగా చదువుకొని ఉద్యోగం చేసే అవకాశాలు ఇవన్నీ కూడా అన్నీ ఉన్నప్పటికీ తన లైఫ్ని అంతా కూడా సాక్రిఫైస్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. మరి ఎక్కడ మరి పిల్లల విషయంలో ప్రాబ్లం వచ్చిందా, అంటే పిల్లలు కనలేకపోయిందా, అంటే ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది ఏమీ తెలీదు. అమ్మాయికి సంబంధించి ప్రాబ్లం ఉందా, లేకుంటే అబ్బాయికి వేరే ఇతరితర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటనేది ఎలాంటి క్లారిటీ లేదు. కానీ 3 ఏళ్ల నుంచి వీళ్ళు దూరంగా ఉంటున్నారు, ఇన్ని రోజులు లేని బాధ ఈ మామకి ఇప్పుడు ఎందుకు వచ్చింది అని ఆ తల్లి మాట్లాడుతూ ఉంది. అయితే ఆ విజువల్స్ నేను వేసే ప్రయత్నం చేస్తాను, మ్యాక్స్ ఆఫ్ the time అది వేయకపోవచ్చు. కానీ మచిలీపట్నం జరిగిన ఈ ఇన్సిడెంట్ తర్వాత మాత్రం చాలామంది ఎవరెవరైతే ఈ హత్యలు చేయాలి ఇదంతా అనుకుంటున్నారో వాళ్ళకి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని కూడా వాళ్ళ పేరెంట్స్ అయితే కోరుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు ఈ ఘటనకి సంబంధించి ఆయనకి ఎలాంటి శిక్ష పడాలని కూడా కమెంట్ చేయండి.